హలో అండి, ఈరోజు నాటుకోడితో కుర్మా. అది కూడా ఇది పుంజు అనమాట. మంచి బాగా పెద్దగా పెరిగిన పుంజు. ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి తీసుకోవాల్సి వచ్చింది. ఇది 750 గ్రామ్స్, ముప్పావు కేజీ ఉందండి. ఇది బాగా ముదురుగా ఉంటుంది, అందుకే నేను కుక్కర్లో వేస్తాను. చూసారా ముక్కలు అవి ఎలా ఉన్నాయో. అది కుక్కర్లో వేస్తే కానీ అవ్వదు ఇది. అది ఎక్కువ నూనె పడుతుందండి ఈ కూరకు. మీరు కావాలంటే ఇంకొంచెం నూనె వేసుకోండి. హోల్ గరం మసాలా చాలా తక్కువ వేసాను, చూసారా చాలా తక్కువ ఉన్నాయన్నమాట. ఎందుకంటే మామూలు మసాలా మళ్ళీ వేస్తాం కాబట్టి ఇవి తక్కువ వేసుకుని ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుని కొంచెం బాగానే బ్రౌన్ కలరు మంచిగా వేయించుకోవాలి చక్కగా. ఇలా వేగిపోయిన తర్వాత అప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఎక్కువ పడతాయండి ఈ నాటుకోడికి. వేస్తేనే అప్పుడు ఆ నాన్ వెజ్ వాసన లేకుండా ఉంటుంది. ఇది పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద స్పూనుడు, పసుపు, 2 రకాల కారాలు, ఎర్ర కారం, మామూలు కారం కలర్ కోసం. మీ దగ్గర ఏ కారం ఉంటే ఆ కారం వేసుకోండి. ఒక పెద్ద స్పూనుడు ఉప్పు, టేబుల్ స్పూనుడు ఉప్పు పడుతుంది. ఇదంతా వేసిన తర్వాత, కారం వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించితే కారం మాడితే కూరంతా నలుపు రంగు వస్తుంది. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసిన తర్వాత అప్పుడు కొంచెం వేయించుకోవచ్చు, తడి తగలాలి. లేదా ఒక చుక్క నీళ్లు, ఒక స్పూన్ నీళ్ళన్నా వేసుకోవాలండి. మాడిపోతే మాత్రం కూర అంతా కలర్ నలుపు వస్తుంది. అసలు నాటుకోడే కొంచెం కలర్ తక్కువ వస్తుందండి మామూలు చికెన్ కంటే. కలరు కొంచెం బ్లాక్గానే అనిపిస్తుంది, మామూలు షేడ్ కొంచెం తగ్గుతుంది, ఎర్రగా ఏమి ఉండదు. ఇది కొంచెం వేసేసి సిమ్లో పెట్టి ఇలా తిప్పితే కానీ నీరు రాదు. మామూలు బాయిలర్ చికెన్ అయితే బాగా వెంటనే నీరు వచ్చేస్తుంది, ఇది అంత నీరు రాదండి. కొంచెం సేపు ఇలా వేయించుకుని కొంచెం మూత పెట్టేస్తే కొంచెం మగ్గినట్టు అవుతుంది. ఆ చికెన్లో నుంచి వచ్చిన నీరంతా ఎగిరిపోతే మంచిగా ఉంటుందండి. లేకపోతే కొంచెం నాన్ వెజ్ వాసనలాగా వస్తుంది. ఆ నీరంతా పూర్తిగా ఎగిరిపోయిన తర్వాత అప్పుడు బయట నుంచి మనం పోసే నీళ్లు కొంచెం ఎక్కువే పడతాయి. ఈ నీళ్ళన్నీ పోసేసి మీ కుక్కర్ దాన్ని బట్టి, పరిస్థితిని బట్టి, ఆ చికెను గనక బాగా ముదురుగా ఉంటే ఎక్కువసేపు, నేనైతే 10 విజిల్లు రానిచ్చానండి. కొంచెం బాగానే ఉడకాలి ఇలాంటి కోడి అయితే. మామూలు పెట్ట, మామూలు చికెన్ అయితే, నాటుకోడి అయితే మాత్రం అంత అవసరం లేదు. ఈ లోపల కుక్కర్ అయిపోయిన తర్వాత కొంచెం కొబ్బరి, తర్వాత ఒక 7-8 జీడిపప్పులు, ఒక పెద్ద స్పూనుడు గసగసాలు. ఈ పేస్ట్ వలన కూర కమ్మదనం, రుచి అన్నీ వస్తాయి అన్నమాట. దీన్ని మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. చిన్న మిక్సీలో అవ్వదు అనుకుంటే కొంచెం ఎక్కువ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, ఒక 2-3 స్పూన్లు, లేదంటే గుజ్జుకి సరిపడా వేసేసుకోండి. ఇలా మూత తీసి ఉడికిపోయింది కాబట్టి ధనియాల పొడి, తర్వాత ఈ కొబ్బరి పేస్టు, పెరుగు. ఈ పెరుగు కంపల్సరీ వేస్తేనే ఈ కుర్మాకి రుచి వస్తుంది. ఇలా మొత్తం వేసేసి కొంచెం సేపు ఉడకనివ్వాలి. పెరుగు వేసిన వెంటనే పెద్ద సగ పెట్టద్దండి, పెడితే ఇరిగినట్టు అయిపోతుంది. మళ్ళీ కొంచెం నీళ్లు పోసేసి బాగా దగ్గర పడిపోయి గ్రేవీ చాలా టేస్టీగా వస్తుందండి. చపాతీలోకి, తర్వాత బిర్యానీల్లోకి, వాటిలోకి, రైస్లోకి, దేనిలోకైనా సరే ఈ గ్రేవీ వలన మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొంచెం మసాలా పొడి అన్ని తర్వాత ఈ కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా మనం మీ ఇష్టాన్ని బట్టి వేసేసుకుని మరి కొంచెం సేపు కలిపేసి మూత పెట్టేసేసి తీసేయటమే, అంతే అండి, అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.